హరే కృష్ణ. మీ అందరి కోసం దశరథ మహారాజుకి తగిలిన శాపం గురించి ఒక స్టోరీ రూపంలో. హరే కృష్ణ.
శ్రవణ కుమారుడు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి గుడ్డి తల్లిదండ్రులకి నేను చాలా మనస్తాపం కలిగించాను, పుత్రశోకం కలిగించాను, వాళ్ళు నన్ను శపించారు, అందువల్లే నేను ఇలా బాధపడవలసి వస్తుంది అని ఆ వృత్తాంతం అంతా ఇవాళ కౌసల్యకి చెప్తున్నాడు అనమాట దశరథుడు. సో ఆ భగవంతుడితో ఏర్పడిన వియోగం వల్ల ఆ దుఃఖంలో ఆవిడ భర్తని ఇలా తిడుతోందనమాట. నా కుమారుడు ప్రవాసి అయి ఈ దుఃఖాలన్నీ మనకు దాపురించాయంటే అది నీ దోషమే. నీ స్వంత కుమారుని పట్ల, కోమలాంగి అయిన అతని భార్య పట్ల అంత క్రూరంగా ఎలా వ్యవహరించగలిగావు? కటిక నేల మీద శయనించడాన్ని రాముడు సీత ఎలా భరించగలరు? అపక్వ ఫలాలను దుంపలను మాత్రమే భుజిస్తూ వారెలా జీవించగలుగుతారు? గడ్డ కట్టించే చలిని, ప్రచండ మారుతాలను, కుంభ వర్షాలను వారెలా తట్టుకొనగలుగుతారు? మనము ఒక మంచి సమ్మర్లో గంట సేపు కరెంటు లేకపోతేనే కరెంటు వాడిని తిట్టేసి, సమ్మర్ని తిట్టేసి, విసిరికర్ర విసిరేసుకుని, మొహం కడిగేసుకుని, ఆ తర్వాత పుచ్చకాయ తినేసి, మజ్జిగ తాగేసి ఎంతో చేస్తాం కదా. రాముడు మనందరికన్నా కూడా ఎంతో సుకుమారంగా గొప్పగా బతికిన రాజకుమారుడు. అలాంటిది వెళ్ళి కాలినడకన వెళ్ళి అలాంటి చోట్ల ఎలా ఉంటాడు అని వాళ్ళ అమ్మ పాపం చాలా బాధపడుతుంది అనమాట. ఇప్పుడు ఆ తపస్సు చేసే వాళ్ళకి, ఆస్టరిటీ చేసే వాళ్ళకి అంత దుఃఖం ఉండదు, కానీ అమ్మలకి వాళ్ళు ఒక పూట అన్నం లేటుగా తింటే కూడా అమ్మలకి మనసు ఎలాగో అయిపోతుంది కదా. రోజు తినే ముద్ద కన్నా ఒక్క ముద్ద తక్కువ తింటేనే అమ్మలకి బాధ వేసేస్తుంది. అలాంటిది చక్కటి రాజోచితమైన లాంఛనాలతో బతికిన వాడు, మంచి మృష్టాన్నాలు తిన్నవాడు, అలా సీతారాములు అంత సుకుమారమైన వాళ్ళు, వాళ్ళు వెళ్ళి అడవుల్లో అలా పచ్చకాయలు దుంపలు అవన్నీ తింటూ ఆ నేల మీద పడుకుని వాళ్ళు ఎలా ఉండగలుగుతారు అనుకున్నామని ఆవిడ కోపడుతుంది అనమాట దశరథ మహారాజుని. రాత్రి వేళల్లో ఆహార అన్వేషణకై అడవుల్లో తిరుగుడే క్రూర మృగాల బారిన పడకుండా తమను తాము ఎలా రక్షించుకుంటారు? ఒకవేళ రాముడు ఎలాగో ఇవన్నీ తట్టుకుని బతికి 14 సంవత్సరాల తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చినప్పటికీ సింహాసనాన్ని అతనికి తిరిగి అప్పగించడానికి భరతుడు ఎన్నటికీ ఇచ్చగించడు. నిజానికి ఒకవేళ భరతుడు దాన్ని ఇస్తానన్నప్పటికీ అప్పటికే తన తమ్మునిచే అనుభవించబడిన దాన్ని రాముడు ఎన్నటికీ అంగీకరించడు. నీలాంటి పనికిమాలిన భర్త ఉండడం నా దౌర్భాగ్యం. మహిళకు ముఖ్యమైన ఆశ్రయము ఆమె భర్తయే. నీవు పూర్తిగా కైకేయి అదుపులో ఉన్నందున నాకట్టి ఆశ్రయ భాగ్యం లేదు. మహిళకు రెండవ ఊతం ఆమె పుత్రుడు. నేను అతని నుండి వేరు చేయబడినందున ఇక నా గతి దుర్గతియే. సో హస్బెండ్ గా నువ్వు నిలబడి నువ్వు సరైన ఆశ్రయం కాలేకపోయావు. ఉన్న రెండో ఆశ్రయమైన కొడుకునేమో అడవులకు పంపించేసావు. అయ్యయ్యో నేను హెల్ప్లెస్ స్థితిలో ఉన్నాను అంటోందన్నమాట. కౌసల్య విలాపాలు వినటానికి ఎంత బాధాకరంగా ఉన్నందున ఎంతో బాధాకరంగా ఉన్నందున దశరథ మహారాజు తిరిగి స్పృహ కోల్పోయాడు. తన మాటలు భర్తను ఎలా బాధించాయో అప్పటికే కౌసల్య గ్రహించింది. ఆమె హృదయం మెత్తబడింది. ఏదో కోపంలో అనేసింది కానీ పాపం భర్తని బాధ పెట్టడం ఆవిడ ఉద్దేశం కాదనమాట. మహారాజు స్పృహలోకి తిరిగి వచ్చిన మీదట వారు రాజీ పడ్డారు. మహారాజు ఈ క్రింది కథను వివరించాడు. తాను చేసే పని యొక్క మంచి లేదా చెడు ప్రతిక్రియ గురించి ఆలోచించని వాడు నిశ్చయంగా గొప్ప మూర్ఖుడు. Every action has an equal and opposite reaction. అది ఐన్స్టైన్ సిద్ధాంతం కాదు, అది కర్మ సిద్ధాంతం అన్నమాట. ముళ్ళ కంపలను పెంచడం కోసం మామిడి చెట్లను నరికేవాడు పంట పండవలసిన సమయంలో నిస్సంశయంగా పశ్చాత్తాప పడతాడు. రాముణ్ణి అడవులకు బహిష్కరించడంలో నేను సరిగ్గా ఈ ఉదాహరణని అనుసరించాను. చాలా కాలం క్రిందట నేను ఒక యువరాజుగా ఉన్న రోజుల్లో దృష్టిగోచరం కాని ఏ వస్తువునైనా కేవలం దాని శబ్దాన్ని వినటం ద్వారా నా బాణంతో ఛేదించగల కళను నేర్చుకున్నాను. ఒకసారి నేను, అంటే శబ్దభేది అంటారు కదా, శబ్దవేది, శబ్దం విని అటు ఆ బాణం వేస్తారనమాట. యాక్చువల్ గా చెంచు లక్ష్మి అలా శబ్దవేదితోటే బాణం వేస్తే ఆ బాణం వెళ్ళి నరసింహస్వామిని తగిలి దండ అయిపోయిందట. ఆ తర్వాత అరే దండ వేసిన పిల్లెవరని చూసి ఆవిడ పెళ్లి చేసుకున్నాడంట ఆయన. సో ఈ శబ్దవేదితో బాణం వేయడం అనేది ఒక్కోసారి ఏమో ఆ కళ్యాణాలు జరిపిస్తే ఒక్కోసారి ఇలాంటి దారుణాలు కూడా జరిపించింది అనమాట. రాత్రి వేళ నేర్చుకున్నాను. ఒకసారి నేను సరయూ నది తీరాన రాత్రివేళ వేటాడుతుండగా ఒక శబ్దం విని అది ఒక ఏనుగు నీరు త్రాగుతున్న శబ్దముగా భావించాను. అయితే ఆ దిశగా నా బాణాన్ని విడిచిన మీదట బిగ్గరగా ఒక ఆర్తనాదం వినవచ్చింది. నేను అమాయకుడైన ఋషినైనప్పటికీ నన్ను క్రూరంగా తన బాణంతో ఛేదించినదెవరు అన్న మానవ స్వరం వినిపించింది. అయ్యో ఏనుగు అనుకుని కొట్టానే, ఇదెవరో మానవుడని భయపడ్డాడు. ఇంకా పరిగెత్తుకెళ్ళాడు. ఆ దయనీయమైన స్వరం బాధతో విలపించగా ఆ రోదన వస్తున్న దిశగా నేను పరుగు తీశాను. ఈ కథంతా దశరథుడు కౌసల్యకు చెప్తున్నాడు అనమాట. నేను వెళ్ళిన చోట ఒక ఋషికుమారుడు తన దేహంలో నా బాణం దిగబడి ఉండగా నేలపై పడి ఉన్నాడు. తన ఎదుట నిలిచి ఉన్న నన్ను చూసి వృద్ధులు అంధులు అయిన నా తల్లిదండ్రులు తమ కోసం నేను నీళ్లు తెస్తానని వేచి ఉన్నారు. నీవు నన్ను చంపటం మాత్రమే గాక వాళ్ళను కూడా చంపిన వాడివైనావు. నేను వారి పరిచర్య చేస్తూ పోషించకపోతే వారు జీవితం కొనసాగించలేరు. దయచేసి నీవు వారి వద్దకు వెళ్ళి నన్ను ప్రాణాంతకంగా గాయపరిచిన విషయం వారికి విన్నవించుకో. ఈ బాణం నాకు విపరీతమైన బాధను కలిగిస్తున్నది కనుక నీవు వెళ్లే ముందు ఈ బాణాన్ని బయటికి లాగివేసిపో అని అన్నాడు. దశరథ మహారాజు ఇంకా ఇలా చెప్పాడు. నేను నా బాణం లాగితే ఆ బాలుడు తక్షణమే మరణిస్తాడన్న భయంతో దాన్ని బయటకు లాగడానికి సంశయించాను. నా విముఖత్వాన్ని చూసిన బాలుడు, ఒక బ్రాహ్మణుణ్ణి చంపుతున్నానన్న ఆలోచనతో భయపడకు, నేను వైశ్యుడనైన తండ్రికి శూద్రురాలైన తల్లికి జన్మించిన వాడిని అని చెప్పి అభయం పలికాడు. ఈ మాటలు విన్న మీదట నేను బాణం లాగివేశాను. నేను అలా చేయగానే ఆ బాలుడు తక్షణమే తన ప్రాణము వదిలాడు. అంతటా నేను అతని నీటి కడవను నింపి దుఃఖగ్రస్తమైన హృదయంతో ఆ బాలుని తల్లిదండ్రులను ఆశ్రమానికి వెళ్ళాను.
అక్కడ వృద్ధులు, దుర్బలులు, అంధులు అయిన దంపతులను చూశాను. నేను వచ్చిన సవ్వడి విని వారు నన్ను తమ కుమారుడినని అనుకుని వాత్సల్యంగా నాతో మాట్లాడసాగారు. అది నా హృదయానికి అమితమైన వేదన కలిగించింది. కానీ నేను ధైర్యం కూడగట్టుకుని నేను ప్రమాదవశాత్తు వారి పుత్రుణ్ణి చంపిన విధం వివరించాను. వారితో నేను మీ పుత్రుణ్ణి కాను, దశరథుడనే పేరు గల క్షత్రియుణ్ణి. మీ పుత్రుడు నీటి కడవ ముంచుతుండగా ఏదో ఏనుగు నీరు త్రాగుతున్నదని భ్రమించాను. నా అజ్ఞానంతో ఒక బాణం విడిచి మీ పుత్రుణ్ణి చంపాను. పవిత్రాత్ములారా, నా ఈ పాపానికి ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలో దయచేసి చెప్పండి అన్నాడు. దశరథుడు ప్రాజ్ఞుడు కావటాన పాపకృత్యం యొక్క ప్రతిక్రియ నుంచి తాను తప్పించుకొనజాలనని అతనికి తెలుసు. కనుకనే దాని ప్రాయశ్చిత్తానికి తగిన మార్గం తెలుపమని బుద్ధిగా అడిగాడు. మరుసటి జన్మలో బాధను తప్పించుకోవడం కోసం బుద్ధిమంతుడైన వ్యక్తి మరణానికి ముందే తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని శాస్త్రాలు సలహా ఇస్తున్నాయి. చేసిన నేరం యొక్క తీవ్రతను బట్టి పరిహారం చెల్లించవలసి ఉంటుంది. ఈనాడు చాలా మంది మరణాంతర జీవితపు అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నప్పటికీ కర్మ యొక్క అనగా క్రియ మరియు ప్రతిక్రియ యొక్క కఠినమైన శాసనాలు పనిచేస్తూనే ఉంటాయి. ఆ శాసనాలు మాకు తెలియదు అనే వాళ్లతో సహా ఎవరూ వాటి నుంచి తప్పించుకోలేరు. దైవం యొక్క ప్రకృతి యొక్క శాసనాలను ప్రజలు ఉల్లంఘించినప్పుడు వారు జన్మజన్మల పాటు ఫలితాలను అనుభవించి తీరవలసిందే. బహుశా క్రింద తరగతి జీవాలుగా అవతరించడమో నరకలోకాలకు పతనం చెందడమో జరిగే వీలుంది. అంటే మళ్ళీ హ్యూమన్ ఫార్మ్ ఆఫ్ లైఫ్ రాదనమాట. కుక్క, పిల్లి, ఎలుక, పందిగా ఏదో పుట్టేస్తాం అనమాట. దీనిని తప్పించుకునడానికి దశరథుడు తక్షణమే తన పాపాన్ని పరిహరించుకునే యత్నం చేశాడు. అందుకని పాపానికి ఈ జన్మలోనే పరిహారం చేసుకుంటే వచ్చే జన్మలో మానవ జన్మని మిస్ చేసుకోకుండా ఉంటామని. ఏం చేయమంటారు, ఇలా పాపం నా వల్ల తప్పే జరిగింది, ఈ తప్పుకి పరిహారం ఏమిటి చెప్పండి అని ఆ వృద్ధ దంపతుల్ని, గుడ్డి దంపతుల్ని అడుగుతున్నాడు దశరథుడు. నా మాటలు విన్న మీదట ఆ వృద్ధ ఋషి, నీవు స్వయంగా నీ పాపాన్ని అంగీకరించావు కనుక నేను నిన్ను శపించను. నేనే గనుక శపిస్తే నీవు తక్షణమే మరణిస్తావు. నీవు అజ్ఞానం వల్ల నా పుత్రుని చంపావు గనుక నీ ప్రాణాలు నీకు దక్కుతున్నాయి. ఇప్పుడు దయచేసి నా పుత్రుడు పడి ఉన్న చోటకు నన్ను తీసుకుని వెళ్ళు అని బదులు పలికాడు. నేను ఆ అంధ దంపతులను వారి పుత్రుడు ప్రాణరహితంగా పడి ఉన్న చోటకు వెంటబెట్టుకుని వెళ్ళాను. వారు అతని దేహాన్ని ముద్దాడుతూ దయనీయంగా రోధించసాగారు. అంతటా తమ మృతపుత్రుని ఆత్మకు వారు జలతర్పణం చేయగానే స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు తన దివ్యరథం మీద వచ్చి ఆ ప్రదేశంలో దిగాడు. వారి పుత్రుడు పొందిన ఉచ్చస్థితిని వారు కూడా పొందుతారని ఆ వృద్ధ మాతాపితలకు హామీ ఇచ్చిన మీదట ఇంద్రుడు దివ్య రూపాన్ని పొందిన ఆ బాలుణ్ణి స్వర్గలోకాలకు తీసుకుపోయాడు. అటుపైన ఆ వృద్ధ ఋషి, మా పుత్రుని మరణం కారణంగా మేము ఇప్పుడు అపరిమితమైన వ్యధను పొందుతున్నట్లుగానే నీవు కూడా నీ పుత్రుని విరహంతో అదే దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది అంటూ నన్ను శపించాడు. అంతటా ఆ వృద్ధ ఋషి అతని భార్య తన కుమారుని చితిపై దూకి ప్రాణాలు త్యజించి స్వర్గలోకాలకు వెళ్ళారు.
నా ప్రియమైన కౌసల్య, నా ఘోరమైన నేరానికి ఈనాడు ఫలితం అనుభవిస్తున్నాను. నేను భగ్న హృదయంతో మరణిస్తున్నాను. తైలమింకిపోయిన దీపం యొక్క జ్వాల మాదిరిగా నా ఇంద్రియ పటుత్వం ఉడిగిపోవడం నాకు తెలుస్తున్నది. నా మృత్యు ఆసన్నమైందని నాకు తెలుసు. ఓ రాణి, నేను ఇప్పటికే దుఃఖంతో అంధుడినైనాను. దయచేసి నీవు నన్ను స్పర్శిస్తే నీవిక్కడే ఉన్నావన్న ధైర్యం పొందుతాను. దశరథ మహారాజు రాముని స్మృతిలోనే పూర్తిగా మునిగిపోయి రామ విరహంతో శోకిస్తూనే ఉన్నాడు. సగం రాత్రి గడిచిన మీదట మహారాజు తన పార్థివ దేహాన్ని వదిలాడు. దశరథుడు మరణించాడు. దేవాదిదేవుడైన తన పుత్రుడు రాముణ్ణి అపరిమితంగా ప్రేమించిన కారణంగా శ్రీరామచంద్రుడు చిరంతనంగా రాజ్యమేలే ఆధ్యాత్మిక గగనంలోని భగవంతుని దివ్యధామాన్ని దశరథ మహారాజు చేరుకున్నాడు. భుజిస్తూ, శయనిస్తూ, పయనిస్తూ లేక విశ్రమిస్తూ నిరంతరం భగవంతుడి గురించే చింతించే ఏ భక్తుడైనా సరే భగవంతుని యొక్క దివ్యధామాన్నే పొందుతాడు. కనుకనే దశరథ మహారాజు గతంలో ఉనరించిన అపరాధానికి ప్రతిక్రియను సహించవలసి వచ్చినప్పటికీ ఆయన తన అభీష్ట లక్ష్యాన్ని, శ్రీరాముని యొక్క శాశ్వత సన్నిధిని సాధించాడు. మనం కూడా దశరథుడు కంటే చేసిన పాపం తెలిసింది, ప్రాయశ్చిత్తం అడిగాడు, అయ్యో అప్పుడు చేసిన దానివల్ల ఇప్పుడు అనుభవిస్తున్నాను అని తెలుసుకున్నాడు. మనం ఏమేమి చేశామో, ఎన్నెన్ని చేశామో, దేనికోసం ఏం అనుభవిస్తున్నామో మనకు తెలియదు, కారణం తెలియదు, దుఃఖం ఉందని తెలుసు, కారణం తెలియదు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే మనందరికీ సొల్యూషన్ తెలుసు. భుజిస్తూ, శయనిస్తూ, పయనిస్తూ లేక విశ్రమిస్తూ నిరంతరం భగవంతుడి గురించే చింతించే ఏ భక్తుడైనా సరే భగవంతుని యొక్క దివ్యధామాన్ని పొందుతాడు. మన కష్టానికి కారణం మనం చేసిన ఏదో పాపం. ఆ పాపము గుర్తులేదు, ఈ కష్టం ఎందుకు అనుభవిస్తున్నామో మనకు తెలియదు. కానీ మనందరికీ ష్యూర్ సొల్యూషన్ తెలుసు. అదేంటంటే భుజిస్తున్నా, విశ్రమిస్తున్నా, శయనిస్తున్నా, ప్రయాణిస్తున్నా సదా భగవంతుడి నామాన్ని చేస్తూ ఉండాలి. ఆ భగవంతుడి నామమే మనకి హరినామము కడు ఆనందకరము, మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము, నలినాక్షుని శ్రీనామము కలిదోషహరము కైవల్యము, అడియాలంబిల నటి సుఖమూలము, తలచవో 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 మనసా హరినామము కడు ఆనందకరము, మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. భగవంతుడి నామం ఒక్కటే మనని కాపాడుతుంది, మనని తరింపజేస్తుంది. కలియుగంలో విశేషంగా నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి తత్రార్పిత నియమిత స్మరణేన కాల. భగవంతుడు తన శక్తులన్నిటినీ కూడా ఆయన నామంలో పెట్టాడు. ఆయన నామం చేయడం ద్వారా మనకి ఇహములో కష్టాల, ఇహములో మనం చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తము, తర్వాత దేహాంతరాన ఆయన దివ్య సాన్నిధ్యము మనకి ఖచ్చితంగా కలుగుతుంది. చైతన్య మహాప్రభుల వారు ఆ నామాన్ని గోలోకం నుంచి తెచ్చిన ఇంపోర్టెడ్ సరుకు మన కోసం తెచ్చారు. ఏదైనా ఓహో జైపూర్ నుంచి తెచ్చారంట చికెన్ వర్క్ అంటే అది మనకి చాలా ఉల్లాసం కదా. తర్వాత కంచి నుంచి తెచ్చారట పట్టు చీర అంటే ఉల్లాసం. ఎలా ఇంపోర్టెడ్ వస్తువు అంటే మనకి ఉత్సాహం. ఇది అఖిలాండ కోటి బ్రహ్మాండాలు అవతల ఉన్న దేవి మహేష హరిధామాలకి పైనున్న గోలోక ధామంలోని నిగూఢమైన ఆ ధనాన్ని తీసుకొచ్చి చైతన్య మహాప్రభులు వారు మనకు అందించారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ ఈ ఈ ఈ దివ్య మహామంత్రాన్ని మనం చదువుకుంటూ ఉంటే సో మన కష్టాలకు కారణమైన మన పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం కలుగుతుంది. దేహాంతరం తర్వాత మనకి భగవంతుడి యొక్క దివ్య సాన్నిధ్యం కూడా లభిస్తుంది. చదువుకున్న కథే మళ్ళీ చదువుకున్న, చదువుకున్న 2 పేజీలే మళ్ళీ చదువుకున్న, చదువుకున్న దాంట్లో నుంచి మనం ఏమైనా నేర్చుకున్నామా? భగవంతుడి పట్ల మన భక్తి పెరుగుతోందా? ఆయన పట్ల మన విశ్వాసం పెరుగుతోందా? సర్వకాల సర్వావస్థలందు ఆయన నన్ను కాపాడుతున్నాడన్న నమ్మకం పెరుగుతోందా? ఆయన ఎదురుకుండా వెళ్ళి నోరారా ఆయన గురించి ఒక పాట పాడగలుగుతున్నామా? ఆయన్ని కీర్తిస్తూ ఒక శ్లోకం చెప్పగలుగుతున్నామా లేదా? ఇది మనం బేరీజ్ వేసుకోవాలన్నమాట. భక్తుల సాంగత్యంలో మాత్రమే అది పాసిబుల్ అవుతుంది. కాబట్టి మనం ఈ ఈ నేను యాక్చువల్ గా నేనేమి చెప్పట్లేదు, ఇది క్లాస్ కాదు కదా, రీడింగ్ సెషన్. ఈ బుక్ లో వరుసగా చదువుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. కానీ కలిసి చేసుకోవడంలో ఉద్దేశం ఏంటంటే అప్పుడు మనకి అది చేయాలన్న మన సంకల్పం దృఢంగా ఉంటుంది. భక్తుల సాంగత్యంలో భగవంతుడి నామరూప గుణలీలలు చర్చించుకోవడం కన్నా ఆనందమైనది ఇంకోటి లేదు కదా. So Hare Krishna.
Hare Krishna. So class అంతా విన్నారు కదా, ఎంత అద్భుతంగా చెప్పారో కదా మాతాజీ. మాతాజీ పేరు తులసిదేవి దాసి మాతాజీ. సో మేముండే ఫామ్ వాళ్ళదే, ఇక్కడే ఉంటున్నాను. సో మాతాజీ ఎంత అద్భుతంగా క్లాసెస్ చెప్తారంటే, ఇప్పుడు ఏ సందర్భానికి తగ్గట్టు ఆ సందర్భం గురించిన పద్యాలు, సాంగ్స్ పాడుకుంటూ వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా అందరికీ నేర్పిస్తూ చాలా అద్భుతంగా క్లాసెస్ చెప్తున్నారు. మీకు ఈ స్టోరీ విన్న తర్వాత అర్థమయ్యే ఉంటుంది. సో మీకు ఇంకా ఇలాంటి స్టోరీస్ కావాలన్నా, సాంగ్స్ అండ్ పద్యాలు కావాలన్నా నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. సో that నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తాను. Thank you so much. Hare Krishna. Your servants Pavani and kids. Hare Krishna.